ఏబు గ్రంథము మూడు ఇరవై ఐదులో ఏది వచ్చునని నేను బహుగా భయపడి తినో అది ఏ నాకు సంభవించుచున్నది నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది అన్నాడు ఎందుకు ఏది వచ్చునని బహుగా భయపడ్డానో అనే మాట వాడాడు అంటే ఏబుని దేవుడు అన్ని విధాలా ఆశీర్వదించాడు పది మంది పిల్లల్ని ఇచ్చాడు చక్కని భార్యనిచ్చాడు దాసదాసి జనాంగాన్ని నిచ్చాడు ఎడ్లని ఒంటల్ని పొలాలని ఆయనకు ఒక రేంజ్ ఒక రాజుకు తగినంత ఐశ్వర్యవంతుళ్లాగా ఏబును దేవుడు దీవించాడు ఊజు ప్రాంతం అంతటిలో కూడా అతడు ప్రసిద్ధిగాంచినవాడు అంతేకాదు ఒక న్యాయ తీర్పరిగా కూడా ఏబు ఉన్నాడు ఆయన తీర్పు తీర్చే స్థాయి కలిగిన వ్యక్తి ఎవరైనా వివాదం ఉంటే ఏబు దగ్గరకు వచ్చి పరిష్కారం చేసుకునే పొజిషన్ కలిగినటువంటి వ్యక్తి ఏబు మరి ఇన్ని సౌకర్యాలు సౌలభ్యాలు కలిగి కూడా ఏబు తన జీవితాన్ని ప్రశాంతంగా అనుభవించలేకపోయాడట ఆనందించలేకపోయాడట ఎందుకు అంటే ఏబు తరచుగా భయానికి గురయ్యాడట భీతికి గురయ్యాడట ఏమిటా భయం ఏమిటా భీతి అంటే ఇప్పుడు నా పరిస్థితి బాగుంది నా భార్య నాకు లోబడుతుంది భవిష్యత్తులో తిరుగుబాటు చేసిద్దేమో ఇప్పుడు నా పిల్లలంతా పది మంది క్షేమంగా ఉన్నారు భవిష్యత్తులో వీళ్ళకేమో నా అవుతదేమో ఇప్పుడు నా దాస దాసి జనాంగం నాకు లోపడుతున్నారు క్షేమంగా ఉన్నాం భవిష్యత్తులో వీళ్ళు నన్ను వదిలిపెట్టి పోతారేమో ఇప్పుడు నా సిరి సంపదలు బాగున్నాయి భవిష్యత్తులో ఇవన్నీ పోతాయేమో నా భవిష్యత్తు ఏమవుతుందో ఇప్పుడున్న ఈ ఘనత ఇదంతా ఈ హడావుడంతా భవిష్యత్తులో ఉండదేమో అని తరచూ భయపడుతూ దేవుడు అందించినటువంటి ఆనందకరమైన జీవితాన్ని అనుభవించకుండా ఆవేదనలోనే ఏబు బ్రతికినట్టు మనకు కనపడుతుంది అది కూడా బహుభీతిలో బహుభయములో బతికానని సాక్షాత్తు ఏబే చెప్పాడు ఇప్పుడు భయపడటం అనేది మంచిదా చెడ్డదా అనేది పరిగణలో తీసుకుంటే సామెతల గ్రంథంలో అంటాడు నిత్యమో భయము కలిగి ప్రవర్తించేవాడు ధన్యుడు అని భయపడుట వలన ఉరివచ్చును అంటాడు ఇక్కడ భయపడొద్దు అని చెబుతాడు మళ్ళా భయపడు అంటాడు దాని అర్థం ఏంటంటే భయపడాల్సింది ఒక్కనికే మనం భయపడాల్సింది ఒకటి ఉంది మనం భయపడకూడనివి కూడా కొన్ని ఉన్నాయి ఇంతకీ భయపడటం ఎవరికి భయపడాలి నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు అన్నాడు కదా ఏ భయము కలిగి ప్రవర్తించువాడు అంటే మనం కలిగి ఉండాల్సిన భయం ఒకే ఒకటి ఒక్కని మీదనే ఏంటంటే దేవునికి భయపడాలి దేవునికి భయపడిన వాడు అక్రమాన్ని చేయడానికి ఇష్టపడడు దేవునికి భయపడినవాడు పొరుగువాని దాన్ని ఆశించడానికి ఇష్టపడడు దేవునికి భయపడిన వాడు అవినీతికి పాల్పడడు దేవునికి భయపడిన వాడు నీచకృత్యాలు చెయ్యడు కాబట్టి మనం ఈ ఒక్క విషయంలో అమ్మో నేను దేవునికి భయపడు నేను దేవునికి భయపడాలి అనే విషయాన్ని ఎవరైతే గుర్తుపెట్టుకుని నిత్యము దేవుని భయం కలిగి ప్రవర్తిస్తారో వారు ధన్యులు అది వాళ్ళకు ఎంతో క్షేమం ఎంతో క్షేమం సింపుల్గా చెప్పాలంటే నీవు దేవునికి భయపడే విషయంలో జాగ్రత్త కలిగి ఉంటే ఇక దేనికి భయపడాల్సిన అవసరం లేదు ఎవ్వడికి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు కానీ మనుషులు రివర్స్ భయపడాల్సిన వాడికి భయపడరో భయపడాల్సిన వాడి దగ్గర ఏం చేతులు ఆడుతుంటారు ఇక భయపడకూడని వ్యర్థమైన వాటి అన్నిటి విషయమే గందరగోళం అయిపోతూ ఉంటారు ఇది రివర్స్ అనమాట మనం దీన్ని జాగ్రత్తగా ఆలోచించాలి దేవునికి భయపడి దేవునికి అనుసన్నల్లో బ్రతకడానికి ఇష్టపడిన వాడు దేనికి భయపడడు అని చెప్పడానికి మనకి షడ్రకు మేషగా అభెజ్ఞోళ్ళ ఉదంతం దానియులు యొక్క ఉదంతం పౌలు పేతురు ఇత్యాది భక్తుల ఉదంతాలు మోస్తున్నాయి రాజువైన నెమకద్ నెజరు మమ్మల్ని పట్టి బంధించి వేడిమిగల అగ్నిగుండంలో పడవేస్తే మమ్మల్ని కాపాడుకోలేనంత అసమర్థుడు కాదు మా దేవుడు ఇందును గూర్చి నీకు సమాధానం చెప్పవాలన్న చింత మాకు లేదు అన్నారు ఒక చక్రవర్తి అయిన ఒక సాధారణ రాజు కాదు అనేక మంది సామంత రాజులు కలిగినటువంటి ఆ సామంత రాజుల్ని కలిగిన ఒక చక్రవర్తి స్థాయి వ్యక్తి నెబద్ నెజర్ అంటే రాజుకే వణిక చేస్తారు జనం చక్రవర్తిని కూడా లెక్క చేయాల ఏడిసావు అన్నారు వాడు బెదిరించకపోయినట్టయితే మహారాజా అనేవాళ్ళేమో వాడు బెదిరించేసరికి రాజు అయిన నెబ నెజర్ అన్నారు మనకు అనిపిస్తుంది ఏమిట్రా వీళ్ళ మిడివేళం అనిపిస్తుంది కాస్త భయం ఉండొద్దా కాస్త జాగ్రత్త ఉండొద్దా అని హద్దుల్లో ఉన్నంత వరకు భయ విధేయత కలిగి ఉంటాం జాగ్రత్తగా ఉంటాం హద్దులు దాటితే లెక్క చేయం ఇవ్వండి అనేది వాళ్ళు కనపరుస్తూ ఉన్నారు అక్కడ ఎందుకంటే మేము భయపడాల్సింది ఎవరికో అతనికి భయపడుతున్నాం కాబట్టి ఇంకెవరికి దేనికి భయపడడం ఏం చేస్తావు అగ్నిగుండంలో వేస్తావు నువ్వు వేస్తే మా దేవుడు కాపాడలేడా కాపాడకపోతే చస్తావు ఏంటంట అయ్యను గుర్చి నీకు సమాధానం చెప్పవాలన్న చింత మాకు లేదు అన్నారు మండిపోయింది రాజుకి ఎంత అహంకారం రా మీకు ఏం చూసుకోనరా మీకు ఇంత కండ కావాల ఏం చూసుకోనరా మీ అంతు తేలుస్తానని ఏడింతలు ఎక్కువ చేయండి రా అగ్నిగుండా అన్నాడు ఒక ఇంత ఒక లారీ కట్టెలతో మండుతుంది అనుకో ఏడు లారీల కట్టెలు అంత గుండం చేయండి రా అన్నాడు ఎందుకు కోపం వచ్చింది రాజుకి వీడంతు తేడవాలనుకున్నారు చేసుకో వీళ్ళేం స్పందన లేదు అలాగే మౌనంగా ఉన్నారు గుండం ఎక్కువ అయిపోయింది పిలిచాడు యోధుల్ని ముగ్గురిని పిలిచాడు కట్టేసేయండి రా వెళ్ళండి అన్నాడు కట్టేశారు వస్త్రాలతోనే అలాగే తీసుకెళ్ళేసేసేయండి అన్నాడు తీసుకెళ్ళి అవంత ఆ అగ్నిగుండం దగ్గరికి పోయి విసురేసారు గుండంలో వేయాలంటే దగ్గరికి పోవాలిగా పరిగెత్తుకుంటూ వెళ్ళదు మోసుకొని పరిగెత్తుకుంటే గుండం దగ్గరికి వెళ్ళి గుండంలో విసిరేసారు విసిరిన వెళ్ళేమో లోపల పడ్డారు ఏది విసిరేసి వేయబడ్డ వాళ్ళు లోపల పడ్డారు విసిరిన వాళ్ళు అక్కడే పడ్డారు అంత భయంకరమైన తీక్షణమైన వేడితో వీళ్ళని విసరడానికి భుజాల మీద ఎత్తుకొని పరిగెత్తుకుంట తీసుకొచ్చి గుండంలో విసిరారు చూడండి ఆ విసిరినటువంటి ముగ్గురు అక్కడికి అక్కడే చచ్చిపోయారు ఏడంతల అగ్ని మండుతుందంటే మరి దాని దగ్గరకు పోయి వీళ్ళని విసరాలంటే వీళ్ళు గాలిపోయారు కానీ గుండంలో పడ్డ వాళ్ళు మాత్రం వాక్యం చెబుతుంది వాళ్ళ వెంట్రుక కూడా గాలి లేదని వాళ్ళ వెంట్రు కూడా కాలదా వాళ్ళ వస్త్రాలు సైతం అగ్నివాసన లేవు ప్రశాంతంగా చక్కగా గుండంలో తిరుగుతూ ఉన్నారు కాసేపు ఆగిన తర్వాత అయిపోయారు బడుద్దాయిలు నాతో పెట్టుకుంటారా అయిపోయి ఉంటారని రాజు చూశాడు బూడిద లేదు పాడు లేదు విసిరినోళ్ళు ఏం బూడిదయిపోయారు విసరబడ్డ వాళ్ళు షెడ్రకు మేషకు అభెజ్ఞలేమో చక్కగా గుండంలో తిరుగుతూ ఉన్నారు ఆహ్లాదంగా ఆశ్చర్యపోయి తన అధికారిని పిలిచాడు మనం ఎంతమంది నేసాం గుండంలో అంటే ముగ్గురు అయ్యగారు షడ్రకు మహాగా బెజ్నగోళ్ళం మరీంద్రన్ నాకు నలుగురు కనపడుతున్నారు అన్నాడు మనం విసిరింది ముగ్గురిని కదా వాళ్ళతో పాటు ఇంకొకటి కనపడుతున్నాడు అతడు దేవా ఎలాగున్నాడంట దేవతలను పోలినవాడు తెల్లని ధగ ధగాయమానమాయన వస్త్రములను ధరించుకొని ఆ ముగ్గురుతో కలిసి తిరుగుతున్నాడు ఎవరతడు అయినా ఇంత తీక్షణమైన అగ్నిలో వీరు ఏలా కాలిపోలేదు ఓ షడ్రకు మేషాకు అభెజ్ఞయను వాడదారా జీవము గల దేవుని సేవకులారా వెలుపలికి రెండు అన్నాడు వాస్తవంగా మర్యాద ఏంది సాధారణ లోపల పోయి ఆహ్వానించాలా పోతే రాజు ఉండడు దేవునికి స్తోత్రం కలుగును గాక పోతే రాజు బూడిదైపోతాడు అందుకే బాబు మీరే రండి అన్నాడు ఎందుకేశాడు గుండంలో అంటే ఒక పెద్ద విగ్రహం చేయించాడు దానికి సాగిల పడమంటే అందరూ పడ్డారు వీళ్ళు బళ్ళ పడకపో సాగిల పడకపోతే రే నాకు భయపడకపోతే సాగిల పడకపోతే మీ అంతు తెలుస్తానంటే నీకు భయపడం సాగిల పడితే పెద్ద ఆయన ఊరుకోడు కనుక ఆయనకి భయపడతాం అర్థమైందా ప్రాణం మీదకి వచ్చినా సరే దేవునికే భయపడతాం కానీ నరుని లెక్క జయం దేవునికి ఒక్కడికి భయపడితే చాలు ఇక లోకం మొత్తం ఏకమైన అందుదేలుస్తామన్నా మొత్తం కట్టగట్టుకొని వచ్చి కూడా రాదు దేవునికి స్తోత్రం ఎందుకు మీ తండ్రి సెలవు లేక మీ తల వెంట్రుకలలో ఒక్కటైన నెల రాలి పడదు అని చెప్పాడు మా అందుకని లోకమంతా ఏకమై వచ్చినా ఏమీ చెయ్యలేరు ఎవరికి భయపడి జాగ్రత్త పడితే మనుషులకా దేవునికా అద్ది మందేమో అంత రివర్సు మనుషులకు భయపడి పై అధికారులకు భయపడి లేకపోతే డబ్బున్నోళ్ళకి భయపడి దాసత్వం చేస్తా ఉంటారు దేవుణ్ణి కూడా పక్కన పెడతారు కులానికి భయపడి మతానికి భయపడి భర్తకు భయపడి భార్యకు భయపడి తల్లికి భయపడి పిల్లకు భయపడి దేవుణ్ణి పక్కన పెట్టి మనుషులకు దాసులుగా మనుషులకు దాసత్వం చేసేవాళ్ళు ఉంటారు ఆయన చెప్తున్నాడు అక్కడ నాకు భయపడుట మీకు ధన్యత నాకు భయపడకుండా ఇక మీ మీరు ఎవరికి భయపడినా అది మీకు దరిద్రమే అన్నాడు ఇంకేం లేదు దేవునికి భయపడటం మానేస్తే మిగిలిన వాటి అన్నిటికీ భయపడుతూ బతకాలి సింపుల్ దేవునికి భయపడటం మానేస్తే ఇక అన్నిటికీ భయపడుతూ బతకాలి దేవునికి ఒక్కడికి భయపడితే చాలు ఇంకా ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు అలాగని అందరినీ రివర్స్ అయిపోమని చెప్పట్లేదు గౌరవించాలి ఆ అధికారాలకు విధేత చూపాలు అన్ని మామూలే కానీ దేవునికి భయపడితే ఎలీష్ ఎలాగుండొచ్చు ఏలి ఎలాగుండొచ్చు చెడ్రకు మేష గెత్నగోళ్ళ లాగా ఉండొచ్చు లాగా ఉండొచ్చు అబ్రహాంలాగుండొచ్చు వీళ్ళంతా దేవునికి భయపడ్డారు మనుషుల్ని లెక్క చేయాల దేవునికి భయపడితే భద్రత ఉంది దేవునికి భయపడితే కాపుదల ఉంది దేవునికి భయపడితే విశ్వమే నీకు భయపడేటట్టు చేస్తాడు ఏదో ఒట్టి భూమండలం కాదు దేవునికి భయపడితే విశ్వమే నీకు భయపడేటట్టు చేస్తాడని చెప్పా ఇస్రాయిల్ యుద్ధం జరుగుతూ ఉంది శత్రువులతో యహోషువా సూర్యుడా ఎక్కడాగమన్నాడు సూర్యుణ్ణి చంద్రుణ్ణి ఎక్కడాగమన్నాడు అడ్రస్లు చెప్పి అక్కడ ఆగమన్నాడు అంటే ప్రకృతి గమనాన్ని అట్లా ఆపేశాడు ఆయన ఆకాశం మీద ఉన్నాయి ఆకాశంలో ఉన్నాయి భూమి మీద ఉన్నాయి అన్ని దేవునికి లోబడతాయి అన్ని నీకు ఇవ్వగలుగుతాడు కాబట్టి ఎవరు ముఖ్యం ఎవరు రాజుగారు పుట్టినరోజుకి రాజ్యం మొత్తానికి దండోరా వేయించి రాజ్యంలో ఉన్న సకల ప్రజలకు శుభవార్త రాజుగారి పుట్టినరోజు సందర్భంగా రాజుగారు అందరికీ బహుమతులు ఇవ్వగోరారు అందరూ కూడా చక్కగా వచ్చి మరియు వజ్ర వైడుర్య మరకథ మాణిక్య గోమీద పుష్యరాగ ఇత్యాది విలువైనటువంటి రాణులన్నీ కూడా బస్తాలలో నింపబడి ఉంటాయి చక్కగా వచ్చి ఒక్కొక్కరు గుప్పెడు అవన్నీ ఆట దొరుకుతాయి అన్నాయి ఇప్పుడు అంటే అప్పట్లో ఏమండి అప్పట్లో దొరికినప్పుడు అనుకోండి దొరికినప్పుడు రాజుగారు అంత అంతఃపురంలో ఎందుకు రాజుగారి ఖజానాలో ఎందుకుంటూ ఉంటాయి శ్రీకృష్ణదేవరాయల కాలంలో వజ్రాలు రత్నాలు రాసులుగా అమ్మారని లేదు భారతీయ చరిత్రలో లేదు అట్లా రాజుగారు బహుమతులు ఇస్తారంట అందరూ చక్కగా వచ్చి తీసుకోవచ్చు అంటే జనాలంతా రాజ్యంలోని పౌరులంతా కూడా చక్కగా వచ్చి ఫ్యామిలీకి ఒకటి కాడికి కుటుంబానికి ఒకటి కాడికి అందరూ చక్కగా వచ్చి తలా ఒప్పి తీసుకొని పోతా ఉన్నారు దేవుడు పిచ్చోడు ఒకడు ఉన్నాడు ఆ ఊరిలో దేవుడి పిచ్చి ఎప్పుడంతా దేవుడే దేవుడు చాలు దేవుడు ఉంటే చాలు దేవుడు చాలు దేవుడు ఉంటే చాలు అంతా దేవుడే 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 అని దేవుడి పిచ్చోడు ఒకడు ఉన్నాడు ఏది ఇప్పుడు ఈ లైవ్లోకి వచ్చిన వాళ్ళు ఈ ఈ లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా దేవుడి పిచ్చోళ్లే లైవ్లోకి వచ్చి లైన్లో ఉండి వాక్యం వింటున్న వాళ్ళంతా దేవుడి పిచ్చోళ్లే తెలుగు వాళ్ళంతా చూడండి మంచి తెలుగు వాళ్ళంతా చక్కగా యూట్యూబ్లో మంచి మంచి సినిమాలు పెట్టుకొని బాగా ఫేస్బుక్లు చూసుకుంటా టిక్ టాక్లు చూసుకుంట వాట్సాప్లో రకరకాల విషయాలు చూసుకుంటాం తెలుగు గల్లో వాళ్ళంతా పని చేస్తుంటే పిచ్చోళ్ళు తిక్కల వాళ్ళు ఉన్నారే ఈ పాప ఈ లైవ్లో ఉన్న పిచ్చోళ్ళు తిక్కల వాళ్ళు అందరూ కూడా దేవుడు పిచ్చోళ్ళు అనమాట ఇట్టంటోడు అనమాట ఇట్టంటోడు కూడా వచ్చాడు అక్కడికి వచ్చి వాళ్ళందరూ తీసుకెళ్తా ఉంటే చూస్తూ ఉన్నాడు ఆ తీసుకెళ్లే వాళ్ళంతా నువ్వేంది పక్కన నిలబడ్డావుంది అందరు చక్కగా క్యూలోకి వెళ్ళి తలాకాశం తెచ్చుకుంటే నువ్వు వెళ్ళవి ఏంటంటే ఏంది అది అది అంతా దేవుడు ఉంటే చాలు చివరికి ఆయన ఫ్యామిలీ కూడా మరి ఎందుకు అవకాశాన్ని పోగొడతావు చక్కగా వెళ్ళి నువ్వు కూడా తీసుకొచ్చుకోవచ్చు కదా అని కుటుంబ సభ్యులు కూడా కొంతమంది అతన్ని బంధువర్గం విమర్శించారు ప్రతి దానికి దేవుడు దేవుడు అంటావు హాయిగా ఉచితంగా ఇస్తాను తెచ్చుకోమంటే కూడా నీకేం మైరోగం రా చక్కగా పోయి తెచ్చుకోక దేవుడు ఉంటే చాలు దేవుడి కంటే గొప్ప అయి అంటాడు ఏం మనిషిరా బాబు నువ్వు అని అందరం నిందించారు ఏం మీ బొంద దేవుడు దేవుడు ఆయన ఎక్కడ అని అట్లా దీవులు ఆనందిస్తున్నాడు ఈ రాజుగారు మధ్యలో సింహాసనం వేసుకొని కూర్చున్నాడు ఇటుపక్క ఒక క్యూ అటుపక్క క్యూ వరుసగా క్యూలో నుంచి రావాలా ఆ బస్తాల్లో నింపినటువంటి ఆ విలువైన రాళ్ళు చక్కగా తలా చేయబట్టినని గుప్పెట్టి తీసుకొని వెళ్ళిపోవాలా అది ఆ ప్రజలారా రండి త్వర త్వరగా రండి నా పుట్టినరోజు సంతోషం పండగ చేసుకోండి తీసుకోండి ఇక్కడ ఉన్నవన్నీ మీవే మీరు ఏ బస్తాల్లో చేయబెట్టి తీసుకున్నా మీదే ఇక్కడ ఉన్నవన్నీ మీయే మీ చేయబట్టినంత వరకు మీరు కోరుకున్నవన్నీ మీవే తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి మీరు కోరుకున్నవన్నీ మీవే కోరుకున్నవన్నీ మీవే అంటున్నాడు అందరు తీసుకెళ్తా వెళ్తా ఉంటే సగభాగానికి పైన అయిపోయినాయి ముప్పై భాగం అయిపోయినాయి వీడు మాత్రం స్పందించలేదు దేవుడు పిచ్చోడు స్పందించట్లే చివరికి త్వరగా వచ్చేసేయండి త్వరగా వచ్చేసేయండి రాజు అంటున్నాడు ఈ వీడు ఆ క్యూలోకి వెళ్ళలేదు ఈ క్యూలోకి వెళ్ళలేదు దిగులు లేచి పక్కపెక్క నడుచుకుంటూ వచ్చేసి రాజుగారి దగ్గరికి వచ్చి రాజుగారి చేయబట్టుకున్నాడు రాజుగారు చేయబట్టుకున్నాడు పోయి నీవేమి నా చేయపట్టుకుంటూ అటుపక్క వజ్రాలు ఇటుపక్క మాణిక్యాలు రత్నాలు ఇవన్నీ ఉంటే అవి తీసుకోకుండా నా చేయబట్టుకున్నావు ఎందుకంటే మహారాజా ఇక్కడ ఉన్నవన్నీ మీ సొంతం మీరు ఏది పట్టుకున్నా సరే కాదనేది లేదు తీసుకెళ్ళండి అన్నారు కదా నాకు ఆ వజ్రాలు వద్దు ఈ రత్నాలు వద్దు వాటన్నిటికంటే విలువైన మీరు కావాలన్నాడు రాజుగారికి ఆనందం నేనేం వస్తాను అయ్యా నీకు అవి అయితే నీకు ఏదన్నా ఉపయోగపడతాయి కానీ నేను ఎందుకు పనికి వస్తానంటే వాటన్నిటికంటే మీరు ఎక్కువ మహారాజా నాకు అంటే బాగా నీవు నాకు బహుగా నచ్చితివి ఇప్పుడు నేను నీ కొరకు ఏమి చేయవలనంటే ప్రజెంట్ మీరు నా సొంతం మీరు నా సొంతం అవునా అవును కదా మరి ఇప్పుడు నేను చెప్పిందంతా మీరు వినాల్సిందే అన్నాడు ఇదేమి అంటే మరి ఇప్పుడు నీవు నా సొంతమైనప్పుడు నేను చెప్పిందంతా నువ్వు వినాలి కదా నీవు మహా తెలివైన వానివల్ల ఉన్నావే అన్నాడు ఆ ఏదోలే దేవుడి దయ ఏమంటారు మహారాజా మాట తప్పుతారా లేకపోతే మాట నిలబెట్టుకుంటారా ఇక్కడ ఉన్నవాన్ని మీ సొంతం అన్నారు నాకు ఆ రాళ్ళు రప్పలొద్దు నాకు నువ్వు కావాలన్నాను నా సొంతం అవుతారా లేరా నీవు నన్ను ఇరికించి కదా సరే నీవు చెప్పినట్లే కానీ నా చేత వెర్రి పనులు అన్నాడు ఏం చేయించును నీకు వ్యతిరేకమైన ఏం చేయించును నువ్వు సంతోషపడే చేయిస్తా అన్నాడు చెప్పు నీ కొరకు ఏమి చేయవద్దు ఆ తీసుకెళ్ళిన వాళ్ళందరూ తీసుకొచ్చి మళ్ళీ అందులో పోయమని అన్నాడు మొత్తం తీసుకొని పోయారు కదా అవి మొత్తం తెచ్చి మళ్ళీ బస్తాల్లో ఓ నాకు అవమానం కదా అవమానం కాదు ఈ జనం మొత్తానికి ఒక పాఠం నేర్పాలి మొత్తం తెచ్చిపోయమని అన్నాడు ఎవరక్కడ చిత్తం తీసుకెళ్ళిన వాళ్ళందరినీ ఒక్కడ కూడా పోకుండా వాళ్ళు బస్తాలని నింపమన్నాడు నీకు రాజుగారు ఆజ్ఞ అంటే ఏం చేస్తారు సచ్చినట్టు మొత్తం తీసుకొచ్చి పోసారు గడగడలాడతా లేకపోతే ఛత పోసేసారు పోసి గడగడలాడతా చూస్తున్నారు ప్రజలను బాధ పెట్టి తిని నీవు చెప్పినట్లే చేసి తిని ఇంకా ఏమీ చేయవలనన్నాడు ఇంకా అంతకంత కావాలి నాకు అన్నాడు ఇప్పుడు ఎన్ని బస్తాలు అయితే ఉన్నాయో దానికి డబల్ కావాలా ఖజానాలోంచి తెప్పించండి అన్నాడు అదేంతా తెప్పిస్తాను అన్నాడు మొత్తం ఇప్పుడు ఈ బస్తాలు ఆ బస్తాలు మొత్తం తీసుకెళ్ళి ఊరు బయట ఉన్న మా ఇంటి కాడబెట్టమన్నాడు ఇది ఏమి అంటే నీకెందుకు జనానికి పంచడమేగా నీకు కావాల్సింది మన రాజ్యంలో పౌలకు ఒక పాఠం నేర్పుతాను మహారాజా ఇది మీకేమో నష్టం కాదు నేను చెప్పినట్టు చేయండి అంటే ఓకే అని చెప్పని మొత్తం వాళ్ళ ఇంటి దగ్గర చేరిస్తే అప్పుడు దండోరా వేయించాడు మనుషులు నమ్మిన రాజు ఒక్కింత ఇస్తే దేవుణ్ణి నమ్మిన నేను మీకు రెండొందలు ఇస్తారా అండి రెండంతలు ఇస్తారా అండి అని పిలిచాడు మొత్తాన్ని నాకు దేవుడు ఉంటే చాలా అన్నాను నన్ను అన్నారు మీరు ఆ దేవుడిచ్చిన జ్ఞానంతో చేసిన చిన్న పనికి సచ్చినట్టు మీరు తీసుకెళ్ళి అందులో పోయాల్సి వచ్చింది మళ్ళీ నా ఇంటి ముందుకు రావాల్సి వచ్చింది ఆయన తీసుకొని పోవాల్సి వచ్చింది జ్ఞానంరా జ్ఞానం అది నా దేవుని దగ్గర ఉన్నదిరా ఇప్పుడు చెప్పు మనుషుని నమ్ముకు పిచ్చోడా దేవుని నమ్ముకు పిచ్చోడా మనుషుని నమ్మినోడికి మిగిలేదు మట్టే దేవుణ్ణి నమ్మినోడికి మిగిలిద్ది మహిమ దేవునికి స్తోత్రం గాక అందరూ ఏమో రాళ్ళ రప్పలు కోరుకుంటే మనోడు తెలివిగా ఏం ఆలోచన చేశాడో తెలుసు దీని మొత్తానికి కేంద్రం ఏది కేంద్రాన్ని పట్టాడు రాజుని వశం చేసుకుంటే రాజ్యం అంతా నాదే కదా విశ్వ నిర్మాణకుడైన వాడు నీవాడైతే విశ్వమే నీది కదా ఆయనే చెప్పాడు ఆయనే చెప్పాడు నువ్వు కోరుకోరా బాబు నేను నీకు వశం అవుతానని చెప్పాడు నువ్వు నన్ను నువ్వు నా వైపు చూస్తే నేను నీకెళ్ళి చూస్తాను అన్నాడు పావురమా నీ స్వరము మధురం నీ ముఖం మనోహరం నీ స్వరము నాకు వినపడని నీ ముఖం నాకు కనపడింది అని ఎంత పిలుస్తున్నాడో ఆయన ఆ ఒక్కడిని పక్కన పెట్టి మిగిలిన చెత్త అంతా దేవులు ఆడతాం మన బతుకులేము ఇట్టదగలబడ్డాయి అన్నీ నా దగ్గర ఉన్నాయి రా బాబు నా దగ్గరికి రెండు రేనైనా నా దగ్గరికి రాతల్లి నా వైపు చూడు నన్ను కోరుకో నన్ను కోరుకో అని దేవుడు చెబుతుంటే ఉంటురా బాబు నువ్వు ఆడిగిపోతావు కానీ లోకం అంతా పోతుంది అని ఆ ఒక్కడిని పెట్టి మిగిలిన చెత్త అంతా కోరుకొని బ్రతుకులన్నీ ఇట్ట తెల్లార్చుకుంటున్న పరిస్థితి ఎక్కడ నువ్వు ఏ అడుగు వేయాలో ఎక్కడ నువ్వు ఎలాంటి నిర్ణయాలు చేయాలో ఎప్పుడు నీకు ఏది కావాలో ఎప్పుడు నీకేది అవసరం మొత్తం చూసుకుని దేవుణ్ణి కోరుకో ఆయనకి విలువనివ్వు ఆయనకి ప్రధాన స్థానం ఇవ్వు ఆయనకు భయపడు ఇక దేవునికి భయపడనివ్వడు నిన్ను అన్నిటికీ చాలినవాడు అనుకుంటున్నాను నేను ఇక దేవునికి భయపడితే నీవు ధన్యుడవు దేవునికి భయపడుతూ కూడా మళ్ళా సమస్యలకి శ్రమలకి భవిష్యత్తులో ఏం జరుగుతుందో అనే విషయాలకి నీవు భయపడకూడదు నువ్వు నాకు నా మీద అనుకున్నావు కదా నాకు భయపడిన నువ్వు నమ్ముకొని ఉన్నావు కదా ఇక దేనికి భయపడద్దు అని దేవుడు చెప్తుంటే మళ్ళా మళ్ళీ వేరే సమస్యలకు కూడా భయపడతారు కొంతమంది అరే నువ్వు దేవునికి భయపడుతున్నావు దేవుని నమ్ముకొని ఉన్నావు నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అన్నాడు అందు అనే ఒక ఆయన ధైర్యంగా ఉండవు భయపడాల్సిన అవసరం లేదు నువ్వు విశ్వసిస్తున్నావా దేవుణ్ణి అవునన్నా నేను విశ్వాసం ఉంచుతున్నా అట్లయితే కలవరం ఎందుకు విశ్వసించువాడు కలవర పడడని కదా ఆశయాలో చెప్పాడు నువ్వు కలవర పడుతున్నావు అంటే నువ్వు దేవుడిని అనుమానిస్తున్నావు భయపడుతున్నావు అవిశ్వాసలాగా ఆలోచిస్తున్నావు అది దేవుడికి నచ్చదు కోప్పడతాడు ఎందుకు నీకు అంత భయం ఎందుకు అంత అనుమానం ఎందుకు నా మీద నీకు నమ్మకం లేదా వదిలేస్తానా నిన్ను అన్యాయం చేస్తానా నీకు నమ్మకం లేదా ఎందుకు భయపడుతున్నావు కోపడతాడు మర్యాదగా చెప్తే వినకపోతే ఏ గత అదే అయ్యింది అరే అన్ని సమృద్ధిగా ఇచ్చిన మంచోడు బాబు హాయిగా తిని ఆనందపడ్డానికి దేవుడు నీ భవిష్యత్తుని గురించి దడుచుకోవటం ఎక్కువైపోయింది చివరికి ఏమైంది భయపడటం వలన ఊరి వచ్చానే వచ్చాను భార్య ఏమైద్దు అనుకుంటే భార్య అయిపోయింది ఎందుకు బతకాల సావరాదు అంది పిల్లలకి ఏమన్నా అయిద్దామంటే మొత్తం పోయారు దాసదాసి జనాంగం పోతారని మొత్తం పోయారు ఈ సంపద అంతా పోయిద్దామంటే మొత్తం పోయింది బలమైన వీరుళ్లాగా ఉన్నాను అవుతానేమంటే రోగగ్రస్త శరీరం అయిపోయింది ఏది భయపడిందో దేని విషయమే నేను భయపడ్డానో అదే నాకు వచ్చింది అన్నాడు కాబట్టి ప్రిలారా ఏబువలే వలి మీరు రేపటిని గూర్చి చింతపడకుడి నా ఏ చెప్పాడు ఏ నాటికి ఆనాటికి చాలు ఇక రేపేందో తర్వాత ఏందో అంటే దాకా ఉంటావా నువ్వు దాకా ఉంటావా కొంతమంది ముసలి నా దగ్గరకు వచ్చి అబ్బాయయ్యా మానవుడయ్యా వాడి భవిష్యత్తు ఏందో నాకు అర్థం కావట్లేదు అయ్యా వాడి భవిష్యత్తు నాకు అర్థం కావట్లేదు అంటారు మా నాన్న అంటాడు సందకాడు తెచ్చేవాడు కోసం సగం పొద్దుగా తెచ్చేవాడు ఏడిచాడంట అంటే అర్థం ఏందా సందకాడు అంటే ఏందో సగం పొద్దు అంటే ఏందో సందకాడ అంటేనే రాత్రి సగం అంటే మధ్యాహ్నం రాత్రి తెచ్చేవాడు కోసం మధ్యాహ్నం తెచ్చేవాడు అంటే ఇది కామెడీ కదా ఎవరు ముందు పోయేది ఎవడు కోసం ఏడాడు ఆడవాలా రాత్రి తెచ్చేవాడు మధ్యాహ్నం తెచ్చేవాడి కోసం ఏడిస్తే అర్థం ఉంది వాడేమో రాత్రి తెచ్చేవాడు ఈడేమో మధ్యాహ్నం తెచ్చేవాడు ఈడేమో వాడి కోసం ఏడుస్తున్నాడు వాడు రాత్రికి చత్తాడు అని నా బుటోడు ఏమంటాడు నువ్వు మధ్యాహ్నానికి చత్తాను నీ సంగతి ఆలోచించి దేవునికి స్తోత్రం కలుగునుగా పిల్లగాడు భవిష్యత్ అయ్యా ఎవరు భవిష్యత్తు అంట మనవడు భవిష్యత్ అంట ఏం భవిష్యత్తు ఉందో మరి ఏం మనవడు భవిష్యత్ దగ్గరికి పోయింది నీకు మనవాడినిచ్చినవాడు ఆ భవిష్యత్తు కూడా రెడీ చేసి పెట్టాడని నమ్మి ప్రశాంతంగా ఉంటాం నీకు బిడ్డల్ని ఇచ్చిన వాడు వాళ్ళ భవిష్యత్తు కూడా పెట్టాడు చక్కగా దాచిపెట్టాడు వాళ్ళకి కావాల్సిన వైనంగా ఉంచాడు ఆయా ఆయా మజిలీలోకి వచ్చినప్పుడు అన్నీ అందుతాయి ధైర్యం తెచ్చుకో అరే భరోసాగా ఉండు ఫ్యామిలీకి కూడా చెప్పు ఏం కాదు జాబు లేదు భయపడక నానా దేవుడు నీకు సిద్ధపరిచే ఉంచుతాడు ఆ సమయం వచ్చినప్పుడు నీకు అందుతుంది నాన్న కృతజ్ఞతాస్థుతులు చెప్పు దేవునికి వెళ్ళి కనిపెట్టున్నానా నేను ప్రార్థన చేస్తున్నా నాకు నమ్మకం ఉందిరా నా దేవుడు అన్యాయం చేయడానికి నమ్మకం ఉందిరా దేవుడు నీ కృపణిస్తాడు బాబు ఇవ్వపైన స్తోత్రం నాయనా మనమైతే దేవుని మీద ఆధారపడదాం నాయన చెప్పు నీ బిడ్డకి ఏందోనయ్యా మరి ప్రార్థన కూడా చేస్తున్నానరా దేవుడికి ఎందుకో నీ దయ దయగలగట్లేదు అయ్యా కనికరం పొట్టట్లేదు అయ్యా ఏందోనయ్యా మరి ఏందోనయ్యా అట్లాంటి చెడిపోయిన వాళ్ళు కూడా ఉద్యోగాలు వస్తున్నాయా నీకు రావట్లేదు ఒక ఏడుపు మళ్ళా కొంతమంది ఎవ్వరం ఇట్టుంటుందండి ఇట్లాంటి పనికి మళ్ళీ మాటలు మాట్లాడకూడదు నేను ప్రార్థన చేస్తున్నాను నా దేవుని మీద నాకు నమ్మకం ఉంది విశ్వాసం ఉంది బాబు దేవుడు తప్పకుండా నీకు ఇస్తాడ్రా హడ్సన్ టేలర్ తల్లేనా ఆయన మనసు పొందినప్పుడు ఆమె స్పందించకుండా ఉంది హడ్సన్ టైలర్ తల్లి అనుకుంటా సంథింగ్ ఆ దయోజనుడు పేరు గుర్తులే ఆయన హడ్సన్ టేలరే అనుకుంటాను నేను ఆయన లోకానుసారిగా ఉన్నాడు ఒక రోజు వాళ్ళమ్మ వేరే ప్రాంతానికి వెళ్ళి కొద్ది రోజులు ఉండి అక్కడ ఆమె బంధువులు ఇంటికో సంథింగ్ ఎక్కడికో వెళ్ళింది ఆమె వచ్చేటప్పటికి మారు మనసు పొందున్నాడు ఆమె వచ్చేటప్పటికి మారు మనసు పొందున్నాడు నేను మారు మనసు పొందాను అన్న నేను మా అమ్మకి చెబితే ఎగిరి గంతేసిద్ది అనుకుని ఆ అమ్మ ఇంటికి సమీపంలోకి వస్తే పరిగెత్తుకుంటూ ఎదురు వెళ్ళి అమ్మా ఇదిగో నేను మారుమనసు పొందాను నేను ప్రభువుని నమ్ముకున్నానమ్మా నేను దేవుని బిడ్డనయ్యాను అంటే ఆమె స్పందించలేదు నా తెలుసురా అందంట నా తెలుసురా అదేందిమా అంటే అవునరా నువ్వు మారేదేంది నీ తాత అయినా మారాల్సిందే నేనే ఊరుకున్నాను అనుకున్నా ఇది రోజు మొర్ర పెడతానా రోజు మొర్ర పెడుతున్నాను రా నువ్వు మారేదేంది నా ప్రార్థన మీద నాకు నమ్మకం నా దేవుడు నా మనవి వింటాడని నా దేవుని మీద నాకు విశ్వాసం ఉంది ఇవేళ్ళ కాబట్టి ఇంకా పదేళ్లకైనా ఎప్పటికైనా సచ్చినట్టు నువ్వు మారాల్సిందే నా కన్నీళ్ళే నా దేవుని ముందు నువ్వు మారటం నాకు ఆశ్చర్యం కాదండి దేవునికి స్తోత్రం చెప్పు నువ్వు మారటం నాకు ఆశ్చర్యం కాదండి నా ప్రార్థనకు వచ్చిన జవాబు అంతే అట్లాంటి నిరీక్షణ అలాంటి నమ్మకం దేవుని మనం కలిగి ఉండాలి నీ ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు ప్రస్తుతం నీకున్న ఆర్థిక సమస్యలు కావచ్చు అప్పులు కావచ్చు అవసరతలకు జవాబు దొరికే మార్గం లేకపోవచ్చు ఇప్పుడు నిందల పాలై ఉండొచ్చు నింద మోస్తూ ఉండొచ్చు అవమానభారంతో కురిగిపోయి ఉండవచ్చు నేను చెప్తున్నా ఇవన్నీ ప్రస్తుతము నువ్వు ఒకవేళ అనుభవిస్తుంటే నీ భవిష్యత్తు కూడా అలాగనే ఉంటుందని నువ్వు ఊహించుకోవద్దు నీకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని దేవుడు సిద్ధపరిచాడని నమ్మి ధైర్యం తెచ్చుకో దేవునికి స్తోత్రం కలుగును గాక హలో లూయా అనా నాకైతే దేవుడు దేవులు అట్ట ఏంటి ఏమి లేవన్న అప్పు లేవన్న అంత బాగుందన్న కానీ భవిష్యత్తే అర్థం కావట్లేదు గదు గదుగా మళ్ళా తేడా ఇప్పుడు బాగుందిగా ఇప్పుడు దాకా గాపాడాడుగా ఇక ముందు కూడా ఆయనే కాపాడతాడు స్తోత్రం అది ఒక్కడి జాగ్రత్త పడు దేవునికి భయపడే విషయంలో జాగ్రత్త పడు ఇక దేని గురించి ఏబో వలె మనం పొరపడవద్దు